Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మ వచ్చేసి బోండాలు చేస్తుంది. ఫుల్ వర్షం అనమాట మా ఇంటికాడ అయితే, మా విలేజ్లో. ఇంకా చూడండి, ఇంకా చెప్పలేము కదా, ఎప్పుడెప్పుడు వర్షం పడినా కూడా వేడివేడిగా బోండాలు తింటే చాలా బాగుంటుంది. ఇంకా మా అమ్మ అయితే చాలా అంటే చాలా బాగా చేస్తుంది. మా అమ్మే కాదు, ప్రతి అమ్మ కూడా అమ్మ చేసే పిల్లలకు వచ్చేసి అమ్మ చేసే వంట అంటే పిల్లలకు చాలా ఇష్టము. నిజమా కదా? కామెంట్ చేయండి. ఇంకైతే ఆయిల్లో ఉడుకుతూ ఉందా, ఫుల్ వర్షం అనమాట, చలిగా ఉంది. ఇంకా వేడివేడిగా బోండాలు తింటే చాలా బాగుంటుంది కదా అనేసి మా అమ్మనైతే చేయమన్నాను, చేస్తుంది. ఇంకైతే ఆయిల్లో ఎత్తేది అర్జెంట్ అనమాట. మా అమ్మ వేసే మా బిని ప్లేట్లో ఏమో తినాలా అనిపిస్తుంది అని చెప్పినాను. ఉండమ్మా, ఆయిల్ కదా, వేడి కదా, ఉండమ్మా అంటుంది మా అమ్మ అయితే. ఇంకైతే ప్లేట్లో వేసేది ఆత్రము. ఇంకైతే చాలా అంటే చాలా మెత్తగా ఉన్నాయి, తింటే మాత్రం టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉండింది, చాలా సూపర్గా ఉండింది. మా అమ్మ చేసే ప్రతి వంట చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఎంతమందికి అమ్మ వాళ్ళు చేసే వంట ఇష్టమో కామెంట్ చేయండి. ఇంటికి లైక్ చేసారా? లైక్ చేయండి.